హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో PM కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం పెంచుతుందా లేదా, అలాగే కౌలు రైతులు కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుందా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో రైతులందరికీ PM కిసాన్ సహాయం పెరుగుతుందా లేదా, కౌలు రైతులకు గుర్తింపు వస్తుందా, దీని గురించి కేంద్రం తాజాగా ఇచ్చిన సమాధానం ఏమిటో ఇప్పుడు మీకు పూర్తిగా చెబుతున్నాను. ముందుగా PM కిసాన్ పథకం 2019లో ప్రారంభమైనప్పుడు రైతులకు వార్షికంగా 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందించేలా రూపొందించబడింది. ఈ సాయం 3 విడతల్లో ఒక్కో విడతకు 2,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవుతుంది. 2019 నుండి ఇప్పటి వరకు 20 విడతల్లో మొత్తం 3.8 లక్షల కోట్లు రైతులకు చేరాయి. సామాజిక మాధ్యమాల్లో PM కిసాన్ సాయం పెరుగుతుందని ఎన్నోసార్లు వార్తలు వస్తున్నాయి. అయితే తాజాగా కేంద్రం పార్లమెంట్లో స్పష్టం చేసింది, ప్రస్తుతం PM కిసాన్ పథకంలో ఆర్థిక సహాయం పెంపుపై ఎటువంటి ప్రతిపాదన లేనట్లు. ఈ విషయాన్ని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లిఖిత పూర్వకంగా తెలిపారు. అలాగే కౌలు రైతులు లేదా భాగస్వామ్య సాగు రైతులు PM కిసాన్ పరిధిలో తీసుకురావడంపై కూడా ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. మంత్రి తెలిపారు, ఈ పథకం ప్రయోజనం పొందాలంటే తప్పనిసరిగా రైతులు సాగు భూమి యజమానులు కావాలి. కాబట్టి రైతులు ఈ పథకం కింద అర్హులు కారు. రైతులు వ్యవసాయానికి సంబంధించిన సందేహాలు లేదా సలహాల కోసం కిసాన్ కాల్ సెంటర్ ఉపయోగించవచ్చు. ఈ సేవల కోసం టోల్ ఫ్రీ నెంబర్స్ 1800 190 1551 లేదా 1551కు కాల్ చేయవచ్చు. ఇది ప్రాంతీయ భాషల్లో అందుబాటులో ఉంటుంది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.